Samantha ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పటికీ విడాకుల తర్వాత తన జీవితంలో ఎంతో కొంత తీర్చలేని లోటైతే మిగిలిపోయిందనే మనందరికీ తెలుసు. విడాకుల తర్వాత నాగ చైతన్య, సమంత వారి వారి జీవితాల్లో బిజీ అయిపోయారు. ఎవరి ఎవరి వాళ్ళ కెరీర్ చూసుకుంటూ ముందుకైతే కొనసాగిపోతున్నారు. ఇక సమంత గురించి వేరే విషయం చెప్పనవసరం లేదు. తిను ఇటు సినీ కెరియర్తో పాటు ప్రొడ్యూసర్గా అలాగే ఒక మంచి బిజినెస్ ఉమెన్గా కూడా తన సత్తానైతే చాటుకుంటుందనే చెప్పాలి. అయితే తాజాగా సమంతకు సంబంధించిన ఒక విషయం అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతుంది. ఇంతకీ అదేంటో తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియోలో మనమైతే ముందుకెళ్ళిపోవాలి. దానికంటే ముందు మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది కదా, ఎస్, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. గతంలో సమంత పుష్ప సినిమాలో ఐటమ్ సాంగ్ చేయడంతో ఆమె మీద ఒక పెద్ద విమర్శల వర్షం కురిసిందనే చెప్పుకోవాలి. అయితే మాత్రం సమంత ఏ మాత్రం బెదరలేదు. నా పర్సనల్ లైఫ్ నాది, అలాగే నా ప్రొఫెషనల్ లైఫ్ నాది, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను అన్నట్టే పుష్పలో ఐటమ్ సాంగ్ చేయడం జరిగింది. ఈ సాంగ్ మన ఇండియా మొత్తాన్ని ఒక ఊపు ఊపిందనే చెప్పుకోవాలి. ఇంతే అప్పుడు బావ అల్లు అర్జున్ సరసన ఐటమ్ సాంగ్ చేస్తే ఇప్పుడు బావ మరిది సరసన ఐటమ్ సాంగ్ చేయడానికి రెడీగా ఉంది అన్నట్టు టాలీవుడ్ లో అయితే చాలా వార్తలు వినిపిస్తున్నాయి. ఇంతకీ అసలు విషయంలోకి వెళ్ళిపోతే రామ్ చరణ్ జాన్వీ కపూర్ కాంబినేషన్ లో బుజ్జిబాబు దర్శకత్వంలో వస్తున్న సినిమా అందరికీ తెలిసిందే. తాజాగా రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా దీని టైటిల్ కూడా రిలీజ్ చేశారు. అదే పెద్ది మూవీ. ఇందులో Ram Charan, Janhvi Kapoor main role lead చేస్తుండగా ఇందులో సాంగ్ కోసం ఎవరన్నా ఫేమ్ హీరోయిన్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి చిత్ర బృందం మొత్తం డిసైడ్ అయ్యారంట. అంతేకాదు ఈ పాటకి సమంత అయితే బాగుంటుంది అని చెప్పి ఒక డెసిషన్ కి అయితే వచ్చేసారు. దీంతో సమంతని ఆశ్రయించగా సమంత కూడా ఓకే చెప్పేసింది అన్న వార్తలు అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అయితే సమంత ఈ ఐటమ్ సాంగ్ ని ఓకే చేస్తుందంటారా, లేదంటే ఇదంతా వద్దు అని చెప్పేసి కామ్ అయిపోతుంది అనుకుంటున్నారా? మీ ఆలోచన ఏంటో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. ఇక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.